హలో అండి, welcome back to our channel Ramya Rao. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం తయారు చేయబోతున్నాం రుచికరమైన soft and juicy chicken keema curry. ముందుగా మనం దీనిలోకి ఏంటంటే ఫస్ట్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను అండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో హాఫ్ కేజీ చికెన్కి 2 స్మాల్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. మెంతాకు అండ్ కొత్తిమీర ఒక 4 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. కీమాలో ఏంటంటే మనకి బోన్స్ అనేవి కొంచెం పక్కన పెట్టేసుకోవాలండి. నేను చిన్న చిన్న కట్ చేసిన బోన్స్ పక్కన పెట్టేసుకున్నాను. కీమా అయితే చికెన్ మనం ఇలా మిక్సీలో పట్టేసుకొని స్మూత్గా పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీలో మెత్తగా పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కడాయి తీసుకొని దాంట్లోకి మనం మన ఇంట్లో దొరికే అన్ని ఉన్న సామాన్ మాత్రమేనండి. ఏవైతే గరం మసాలా ఉంటాయో షాజీరా, దాల్చిన చెక్క, లవంగా, బిర్యానీ ఆకు, ఏలక్కాయ అన్నీ వేసేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న ఈ గ్రీన్ చిల్లీ అండ్ ఆనియన్ కూడా వేసేసుకోవాలండి. ఇవి మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం ధనియా పొడి అండ్ గరం మసాలా కూడా వేసుకొని హ్యాపీలీ కలిపేసుకోవాలి. మనకి ఏంటంటే చికెన్ అనేది కర్రీ టైప్ కంటేను ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ కీమా అనేది చాలా ఇష్టంగా సాఫ్ట్గా తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసినారు కదా, అన్నీ మగ్గిన తర్వాత మనం గరం మసాలా అండ్ ధనియా పొడి కూడా వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. దీంట్లోనే మనం తీసుకున్న, నేను కొంచెం ఇంట్లో నాకు మెంతి కూర కూడా ఉంది కాబట్టి వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మెంతి మాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే మనం మిక్సీ పట్టేసి ఉంచుకున్నామో కీమాని అది వేసుకోవాలండి. నేను బోన్స్ అయితే పక్కన పెట్టాను కదా, బోన్స్ కూడా వేస్తున్నాను. అక్కడక్కడ బోన్స్ కూడా మనకి సాఫ్ట్ బోన్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. మనం షాప్లో ఆల్రెడీ కీమాని అడిగితే వాళ్ళు అలాగే కొట్టిస్తారు. సో నాకు కొంచెం పెద్ద సైజు కొట్టించారు, దానికోసం బోన్స్ పక్కన పెట్టేసుకొని నేను ఈ కీమా అనేది మిక్సీలో మెత్తగా పట్టేసుకున్నాను. దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఇలా మిక్సీలో పట్టుకోవడం వల్ల ఇంత సాఫ్ట్గా అయిపోతుంది కదా అనే భయం ఏం అవసరం లేదండి. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ టెక్చర్లో మనకి మంచిగా వస్తుంది కీమా అనేది. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే మనం మసాలాలు ఎప్పుడైతే గోలిన వెంటనే ఇది వేస్తామో కంప్లీట్లీ మంచిగా కలబెట్టాలండి. ఎంత బాగా కలబెడితే మసాలా అనేది మన కీమాకి అంత చక్కగా పట్టిద్ది. చూస్తున్నారు కదా, ఇలా శుభ్రంగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 to 10 minutes దాన్ని వదిలేస్తే మనకి వాటర్ అనేది కొద్దిగా ఫామ్ అవుతుంది. ఆ వాటర్ ఫార్మింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకొని హ్యాపీలీ అది కొంచెం డ్రై అయినట్టు అనిపించిన తర్వాతనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఈ కీమాకి మెయిన్ కలబెట్టే ప్రాసెస్ ప్రాపర్గా ఉండాలి అండి. కొంచెం ఉండలు కట్టినట్టున్నా కూడా మనం గంటితో కానీ వేరే ఫోర్క్తో కానీ కొంచెం స్మాష్ చేసినట్టుగా అనేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టేసుకొని మనం కొంచెం వచ్చిన జ్యూసీ కన్సిస్టెన్సీని కొంచెం డ్రై అయ్యేంత వరకు గోలించుకోవాలి. నేను మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉంచేస్తున్నాను. చూసినారు కదా, నేను చూపించిన విధంగానే మీరు చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో హాఫ్ కేజీ కర్రీని మనం కీమాని పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం డ్రైనెస్ అవుతుంది కదా, మనకు కనిపించే విధంగా డ్రైనెస్ ఉన్నప్పుడే మనం ఇందులోకి మనం కారం, ఉప్పు లాంటివి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ కర్రీకి 3 టేబుల్ స్పూన్స్ red chilli powder and 1 spoon మీకు తగినంత సాల్ట్ వేసేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేస్తున్నాను. ఆఫ్టర్ that నాకు కొంచెం చప్పగా అనిపిస్తే కొంచెం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టేసుకొని శుభ్రంగా మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. జస్ట్ కారం వేసిన తర్వాత ఏంటంటే జస్ట్ 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. స్టవ్ మీద కలబెట్టే ప్రాసెస్లోనే కీమా అనేది చాలా టేస్టీగా వస్తుంది మనకి. ఇలా కలబెడుతూ మనం కాసేపు అలా ఉండేసి కారం అనేది గోలేంత వరకు ప్రాపర్గా స్టవ్ మీద సిమ్లోనే ప్రాసెస్ అంతా కానివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా శుభ్రం కలబెట్టేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి వదిలిపెట్టేద్దాము. మరీ చెప్తున్నాను, కారం పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే స్టవ్ మీద ఉంచొద్దండి. ఎందుకంటే కారం అనేది ఘాటు తేలుతుంది, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్లో కారం వేసినాక 2 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదు. జస్ట్ అలా ఒక 2 మినిట్స్ అలా లిడ్ పెట్టేసి మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకొని దానికి సరిపడా మనం వాటర్ యాడ్ చేసుకుంటే ప్రాపర్ కర్రీ అనేది మనకి keema curry అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టేసుకొని మనకి సరిపడా వాటర్ పోసేసుకోవాలి. అది మనకి కీమా ఎంతవరకు అయితే ఉడుకుతుందో అంత సరిపడా వాటర్ పోసేసుకోండి. నేనైతే వన్ గ్లాస్ ఎగ్జాక్ట్ ఒక 100 ml of water అయితే పోసేసాను హాఫ్ కేజీకి. మీరు చూసుకొని పోసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నంత వరకు పోసేసుకోండి. ఇలా పోసుకొని మనం మూత పెట్టేసుకొని కంప్లీట్గా సాఫ్ట్గా మనకి జ్యూసీగా కీమా అనేది కుక్ అయ్యేంత వరకు ఉంచుకోండి. మనకి మళ్ళీ కర్రీ అన్నాం కదా అని గ్రేవీ అయితే అసలు ఎక్కడ ఉండొద్దు కీమాలో మనకి. చూస్తున్నారు కదా, అలా వాటర్ అంతా పోయేంత వరకు ఉడికిచ్చేసుకొని జస్ట్ మనం ఒక మనకి ఏమంటారు మాయిశ్చర్ అనేది ఉండాలి కీమాలో. మనం కలుపుకున్నా కూడా రైస్కి కానీ చపాతీకి కానీ ఆ జ్యూసీ కన్సిస్టెన్సీ ఉండాలి కానీ లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది ఉండకుండా చూసుకోవాలి. That's the main thing. చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్ టెక్స్చర్తో మనం చికెన్ కీమా అయితే పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. చపాతీకి, పరోటా, పూరి, ఈవెన్ దోశ ఎందులోకైనా కూడాను, ఈవెన్ బ్రెడ్ టోస్ట్ చేసుకుని బ్రెడ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. వన్స్ ట్రై చేయండి. రైస్లో కానీ బగారా రైస్ కానీ ఎలాంటి దాంట్లోకైనా కూడాను సూపర్ టేస్ట్ ఉంటుంది. యమ్మీగా తినేసేయచ్చు. ఎవరైనా కూడాను సూపర్గా ఎంజాయ్ చేస్తారు. వన్స్ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి అండ్ సపోర్ట్ ఆల్సో. చూస్తున్నారు కదా, ఇలా ఫైనల్గా అయితే మనం మంచిగా కలబెట్టేసుకొని మన లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమేనండి. చాలా యమ్మీగా అండ్ టేస్టీగా మన కీమా అనేది అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, thanks for watching.